హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఇదైతే చూడండి, ఇది టమాటా నారండి. అయితే నేను చెప్పిన కదా మీతో ముందు షేర్ చేసుకున్నాను. మంచి రెడ్ టమాటా, పెద్దగా ఉన్న టమాటా, మనకి ఏ సైజు టమాటాలు కావాలనుకుంటే ఆ సైజు టమాటాని నేను పెద్ద టమాటా రెడ్ కలర్ బాగా పండిన టమాటాని ఇట్లా ఇది రసగుల్లా డబ్బా అండి, ఇట్లా పిండేసిన అనమాట సీడ్స్ అన్నీ దీంట్లో. ఇది చూడండి, ఇక్కడ హోల్ పెట్టుకున్నాను వాటర్ పోవడానికి. ఇక్కడ హోల్ పెట్టుకున్నాను, దీంట్లో పిండి వదిలేసిన అనమాట ఇట్లా. ఇప్పుడు నేను ఈ నారు ఎన్ని రోజులు అవుతుంది అనేది నాకు ఐడియా లేదండి, పెట్టి వదిలేసినట్ల నేను వాటరింగ్ ఇచ్చినంతే సీడ్స్కి. ఇక ఎక్కువ పెద్దగా అయిపోతుంది, ఇక్కడ సైడ్ ఏమో ఇట్లా ఎండిపోయినట్టు అవుతుంది. అందుకని నేను దీన్ని షిఫ్ట్ చేద్దామని ఇప్పుడు షిఫ్ట్ చేద్దామని పైకి వచ్చిన. ఇది 50 రూపీస్ టబ్ అండి. ఇది చూస్తారు కదా, 50 రూపీస్ టబ్బు. 50 రూపీస్ టబ్లో నేను వంకాయ చెట్లు ఉండే దీంట్లో తీసేసిన. ఓకే, ఇప్పుడు దీంట్లోకి మనము అబ్బా ఎర్త్వామ్ చూడండి అసలు ఎన్ని ఉన్నాయో ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నాను. చూడండి ఇక్కడ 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 ఇది చూడండి. ఇవి ఉండడం వల్ల మన మట్టి చాలా గుల్లగా అవుతుందండి, చాలా మంచిది. నేను ఎక్కువ శాతం కిచెన్ వేస్టేజ్ పశువుల ఎరువు వేస్తుంటా కాబట్టి అందుకనే నా తొట్లల్లో ఎక్కువ ఎర్త్వామ్స్ ఉన్నాయన్నమాట. అసలు చాలా అంటే చాలా ఉన్నాయి ఇవి. ఇది చూడండి, వర్షం పడ్డప్పుడు బయట పడితే తీసి మళ్ళీ నేను వచ్చి మార్నింగ్ వచ్చి అన్నీ లోపల ఈ కుండీలలో వేసేసుకుంటాను అనమాట ఎక్కువ వర్షం పడినప్పుడు. చూడండి అసలు అవి ఏమనేయండి, చాలామంది భయపడతారు ఉంటే. ఓకేనా, మనమైతే ఇప్పుడు టమాటా నారు చాలా సింపుల్ అండి. మనకు నచ్చిన టమాటాని మట్టిలో పిండి వదిలేసి డే బై డే వాటర్ ఇచ్చుకుంటే ఇట్లా నారు వచ్చేస్తుంది. ఇంట్లోనే కొనుక్కరావాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే నేను ఈ నారునైతే తీస్తున్నాను. చూడండి, ఓకేనా, చూడండి ఒకసారి ఇది రూట్స్ చూడండి, దానికి ఎంత బాగా వచ్చినాయో.
ఓకే, నేను దీన్ని షిఫ్ట్ చేసేసుకుంటా ఇప్పుడు. ఏం లేదు, ఒక రెండు రెండు మొక్కలు నాటుకుంటే ఒక టబ్లో చాలా సింపుల్ అండి. చూడండి, నేనే వీడియో తీసుకుంటున్నా కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది, ఏమనుకోవద్దు. అసలు ఎర్త్ వామ్స్ అయితే ఫుల్ ఉన్నాయండి దీంట్లో. పశువుల పేడ మొత్తం అదే ఉంది. ఇది ఇట్లా అయిందండి, ఇది తీసేస్తున్నా నేను మిర్చిది. ఇంత చిన్న చెట్టు అయినా సరే చూడు మిరపకాయని చూడండి దీనికి. నా దగ్గర వేరే చాలా ఉన్నాయి చెట్లు, అందుకని దీన్ని ఇట్లా అయిపోయింది కొనలు కాబట్టి దీన్ని పీకేస్తున్నా నేను. ఈ మిర్చి తీసేసుకుంటా అంతే నేను, ఓకేనా. అసలు ఎర్త్ వామ్స్ చూడండి కనిపిస్తున్నాయి అనుకుంటా, ఫుల్ ఉన్నాయండి. ఇది ఇది అసలు ఏందో టెర్రస్ మీద ఉన్నాయి మొత్తం. ఈ కుండి ఈ టబ్లోనే ఉన్నట్టు అనిపిస్తుందండి. నేను ఇన్ని రోజుల నుంచి చూడలేదు అసలు. నాకే ఫుల్ హ్యాపీగా ఉంది ఎర్త్ వామ్స్ని చూస్తుంటే. అవి తిరగడం వల్ల మట్టి అనేది మంచిగా గుల్లబారి గుల్లగా అయిపోతుందండి, అంటే ఫ్రీగా అయిపోతుంది. మొక్కలకి హెయిర్ మంచిగా అందుతుంది, అన్ని రకాల యూజెస్ ఉంటాయి అన్నమాట ఎర్త్ వామ్స్ మన టెర్రస్ పైన ఉండడం వల్ల. దాంతో ఎందుకు అనట్లేదంటే ఎర్త్ వామ్స్ ఉంటే చనిపోతాయని నేను అది వాడట్లేదు. దారం అండి, దారం ఉండడం వల్ల ఏంటంటే మన రూట్స్కైనా మొక్కకైనా ఎర్త్ వామ్స్కైనా అది ప్రాబ్లం అవుతుంది, అందుకని తీసేస్తుంది. ఓకే, అసలు ఒకసారి చూడండి, అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. తర్వాత ఇక్కడ సైడ్ ఇంకొకటి పెట్టేసుకుంటాను నేను, చాలు. ఇంకా ఇక్కడ ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి.
పచ్చిగా ఉందండి ఆల్రెడీ. నేను నిన్న మొన్న వాటర్ ఇచ్చిన, కొంచెం ఎరువు అది కలిపేసి. ఈ చెప్పిన కదా వంకాయ చెట్లు ఉంటే తీసేసి దాంట్లో మట్టిని కిందికి పైకని, మొత్తం మట్టిని కిందికి పైకన్నా, కిందికి పైకన్న తర్వాత దాంట్లోనే ఈ పశువుల పేడ ఇంకా కొంచెం కోకోపీటు అవి కలిపేసిన. అందుకనే ఇట్లా ఫ్రీగా ఉంది. ఒక 1 వీక్ అవుతుందేమో నేను ఆ మొక్కలు తీసేసి. అందుకనే ఎర్త్వామ్స్ కూడా బాగా ఫామ్ అయినాయి, మంచిగా వచ్చేసినాయి ఇంట్లో. ఇంకా టమాటా మొక్కలు మంచిగా హెల్తీగా అవుతాయి. ఓకేనా? ఇంకా ఇంత నారు ఉంది, నేను వేరే టబ్లలో పెట్టేసుకుంటాను అనమాట. ఓకేనా? చూడండి ఇదండి. ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది, అందుకనే నేను స్టాప్ చేస్తున్నాను. మీరు కూడా చాలా సింపుల్గా టమాటా నారు ఇంట్లోనే వేసుకోండి, మొక్కలు పెంచుకోండి. రెండు మొక్కలు ఫస్ట్ నాటు చూడండి, ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది, ఆటోమేటిక్గా మీకే అర్థమైపోతుంది. ఓకేనా? Please subscribe my channel. Thank you for watching. Bye.